మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Dubbaka మున్సిపాలిటీ పరిధిలోని లచ్చపేటలో గత ఆదివారం రోజున వీధి కుక్కలను నిర్మించినట్టు మా ఎన్జిఓస్ ద్వారా నాకు కంప్లైంట్ రావడం జరిగింది. దానిపై ఫిర్యాదు రాగానే ఎంక్వైరీ చేయగా మా లేబర్ అక్కడ పార్టిసిపేట్ అయ్యి ఉన్నారని తెలిసింది. వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది, విధుల నుంచి తొలగించడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఎవరైతే కుక్కలను చంపడానికి పిలిపించారో అది పూర్తి స్థాయిలో విచారణ చేసి వారిపైన కూడా చర్యలు తీసుకుంటాము. యాక్చువల్గా మున్సిపల్ చట్టం ప్రకారము జంతువధ నిషేధము, ఇది చట్టరీత్యా నేరం కావున అటువంటి దానికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన అందరిపైన చట్టపరమైన చర్యలకు సిఫార్సు చేయడం జరుగుతుంది.
Presently I'm working as a P C officer for Stray Animal Foundation of India N G O. So మాకు రీసెంట్గా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. Dubbaka municipality, that is in Siddipet district అండి. సో Dubbaka మున్సిపాలిటీ లచ్చపేట ఏరియాలో ఒక యాభై వీధి కుక్కల వరకు చంపించినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. సో ఇన్ఫర్మేషన్ మాకు తెలియగానే, సో ఇన్ఫ ఇది ఎప్పుడు జరిగిందంటే జూలై ఫస్ట్ రోజు జరిగిందండి. మాకు ఇన్ఫర్మేషన్ తెలియగానే జూలై థర్డ్ రోజు మేము కమిషనర్ ఆఫీస్కి వెళ్ళామండి. సిద్దిపేట కమిషనర్ ఆఫీస్కి వెళ్ళాము. సో కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి కమిషనర్ మేడం కూడా కలిసామండి. సో మేడం కలిసాక వాళ్ళు స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ని ఇన్వెస్టిగేషన్ చేయమని మేడం అపాయింట్ చేశారు. సో దాని తర్వాత మేము దు- Dubbaka పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చామండి. మేము సబ్ ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడామండి. సో కేసు ఫైల్ చేయమని ఆ మున్సిపల్ వర్కర్స్ పైన. సో ఇప్పుడు ప్రజెంట్గా ఈ Dubbaka మున్సిపాలిటీలో అండ్ చాలా చుట్టుపక్కల ఏరియాలో, ఈ ఏరియా కాకుండా చాలా చుట్టుపక్కల ఏరియాలో ఇదే ప్రాసెస్ ఫాలో అవుతున్నారండి. వీధి కుక్కలను చంపడం, రీలోకేట్ చేయడం ఇలా చేస్తున్నారండి. బట్ ఇది సొల్యూషన్ కాదండి. మనకు ఎనిమల్ బర్త్ కంట్రోల్ రూల్స్లో క్లియర్గా ఉన్నాయండి. వీధి కుక్కల్ని రీలోకేట్ చేయకూడదు. అలాగే వాటికి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేపించడం అండ్ యాంటీ రేబీస్ వ్యాక్సిన్ ఇవ్వడం. సో ఇలా చేస్తేనే మనకు వీధి కుక్కల సంఖ్య తగ్గే అవకాశం ఉంటుందండి. అలాగే మనకు రీసెంట్గా వచ్చిన బిఎన్ఎస్ యాక్ట్లో క్లియర్గా ఉందండి. వీధి కుక్కల్ని చంపితే ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుందండి under section three twenty five. So ప్రతి ఒక్క మున్సిపాలిటీ కానీ, ప్రతి ఒక్క విలేజ్ గ్రామ పంచాయతీ కానీ వీధి కుక్కల్ని చంపకూడదు, రీలొకేట్ చేయకూడదు. సో ఇన్స్ట్రా సో అది కాకుండా వాళ్ళు ఏం చేయాలంటే animal birth control rules implement చేయాలండి. సో ఇలా చేస్తేనే మనకు వీధి కుక్కల సంఖ్య తగ్గే అవకాశం ఉంటుంది. యాంటీ రేబీస్ వ్యాక్సిన్ ప్రొవైడ్ చేస్తే వాటికి సేఫ్, ప్రజలకు కూడా సేఫ్ అండి. Thank you.